నమస్తే, welcome to N today news.
ఏ ఊరండి మీది?
నర్సులాపురం అండి.
ఏంటి సమస్య?
మా భూమి సిద్ధూరు శ్రీబాబు గారు అమ్మామండి.
ఎంత?
ఎకరం పదిహేడు సెంట్లు.
ఆ, ఏం జరిగింది అయితే?
నిన్న సర్వేతో కొలిపించి శ్రీబాబు భూమి శ్రీబాబు అప్పచెప్పినాం.
ఆ,
అప్పచెప్పిన తర్వాత రాజమోహన్ రెడ్డి గారు రాళ్ళు బాధ్యత వచ్చి పీకిచ్చిండు.
ఆహా, సర్వే చేసి రాళ్ళు బాతిచ్చి వస్తే ఏ రాజమోహన్ రెడ్డి?
పీకిండు పుచ్చకాయల రా రాజమోహన్ రెడ్డి
రాజమోహన్ రెడ్డి గారు ఆయనకి ఏంటి సంబంధం?
కానీ కట్టండి ఆయనది.
ఆ,
మాది ఆక్రమంగా పదిహేను సెంట్లు ఆక్రమించుకున్నాం.
ఆ,
అదండి, అది రాళ్ళు పీకింది.
ఆహా, ఆయన లోపలికి వెళ్ళింది మీ మీ భూమి ఆయన లోపలికి వెళ్తే సర్వేరు కొలిసి ఇక్కడికి ఉందని చెప్పేసి చెప్తే మీరు రాళ్ళు వేసి వస్తే అతను పీకాడు అంటారు.
పీకాడండి.
పీకాడు అసలు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
ఆడవాళ్ళ ఉందండి. మాది బీడిపడి ఉంటుందండి.
ఆహాహా, బీడు ఉంటుంది కాబట్టి వాళ్ళు
మేము దాన్ని ఏం చేయట్లే.
ఆ,
అరవై సంవత్సరాలు ఒకటి మాట మా నాన్న కొనుక్కోండి అది
ఈ, ఎవరి దగ్గర కొనుక్కున్నాడు ఏమైనా ఐడియా ఉందా?
చింతల రామకృష్ణ గారి దగ్గర అండి.
ఆ, కొనుక్కుంటే ఇప్పుడు అప్పటి నుంచి సాగు చేస్తూనే ఉన్నారు మీరు?
చేతనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఎవరు వేయక మేము వేయక ఇక అట్ట ఆగిపోయి అట్ట ఉంది.
ఆహాహా, బీడుగా ఉంది.
ఇక ముసలోళ్ళు మా ముసలోళ్ళు ఇద్దరు ముసలివాడు మట్టబడిపోయారని మొన్న అమ్మేసుకున్నాం వీళ్ళకి.
ఆ, ఓకే ఓకే, క్లీన్గా అమ్మారు.
అది
ఇప్పటివరకు మీ సాగులోనే ఉంది. మరి వాళ్ళు ఆక్రమించుకుంటే లోగడ మీకు తెలియలేదా?
తెలీదండి.
ఆ, ఇట్లా ఆక్రమించుకున్న సంగతి అదే.
అదండి.
సెంట్లు అమ్మారండి.
ఆ, ఎవరు అమ్మారు?
ఎకరం అల్లాడు రాములు అల్లాడు మాకు నెల అవుతుందండి.
ఆ, ఎన్నాళ్ళు అవుతుందమ్మి మీకు? ఆ, మీకు కొలుసు అప్పు చెప్పారా?
ఈ కొలిస్తే నేను అప్పు చెప్తున్నాడండి. అప్పు చెప్తే మనం భూమిలోకి నేను పొద్దున నిన్న రాళ్ళు అవన్నీ తీగ అవన్నీ వేసారు.
ఆ, ఆ, కొలుసు అప్పు చెప్పారు మీకు.
వేసేసి మాకు అప్పు చెప్పారు.
ఆ, అతను ఉన్నాడా కలిసినప్పుడు?
రాలేదండి. రెండుసార్లు ఈ అల్లాడు రాముల
ఓ ఒకసారి వెళ్ళి చెప్పానండి.
ఆ, ఆ,
చెప్పిన తర్వాత అమ్మాయి గారు అన్నారు మా ఊరు ఊరికి వెళ్తున్నారు అని చెప్పారు.
ఆ,
మళ్ళీ పొలం కాడికి వెళ్ళి మళ్ళీ ఫోన్ చేశా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు వారం రోజులు దాకా కుదరదు అన్నాడు. అదండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఆ, అయితే ఆయన లేకుండా కొలిచారని చెప్పేసి పీకేశాడంటారా?
కాదండి. అసలు పదిహేను సెంట్లు మేము ఎంఆర్ఓగా అంతకుముందు ఈ భూమి కొన్నాక అసలు చూశారండి, అది ఎవరి పేరున ఉందా ఏంటని.
ఉమ్,
పదిహేను సెంట్లు వేరే పుచ్చకాయల ప్రణీత్ రెడ్డి పేరు మీద వస్తుందంటండి.
ఉమ్,
ఆన్లైన్లో అశోక్ వీళ్ళ చూసి భూమి చూసి అశోక్ ఆన్లైన్లో అప్లై చేశారు రెండుసార్లు.
ఉమ్,
ఎంఆర్ఓ ఆఫీస్కి కాళ్ళు అరిగేలా తిరిగాడు.
ఉమ్,
మధ్యలో వాళ్ళు ఆపేశారు, రిజెక్ట్ కొట్టుతున్నారు ఊరికే.
ఉమ్,
ఒరిజినల్ డాక్యుమెంట్ ఉన్నా కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు రిజిస్ట్రేషన్ ఉన్నా కానీ అది ఎవరికో ఎక్కింది, ఎవరికో ఎక్కింది, ఎవరికో రిజిస్ట్రేషన్ అయింది, వాళ్ళ డాక్యుమెంట్ వచ్చింది, వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందని అడగట్లే ఎంఆర్ఓ గారు.
ఉమ్,
వాళ్ళ రిజిస్ట్రేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈసీ ఎక్కడి నుంచి వచ్చింది, అల్లాడి రామకి మధ్యలో అల్లాడి రామయ్య చేయలేదు కదా, అల్లాడి రామయ్య చేయకుండా వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఎట్టయిందని అడుగుతున్నారు.
ఉమ్,
అడిగినా కానీ సమాధానం లేదండి ఎంఆర్ఓ గారు.
ఉమ్. ఇప్పుడు ఆన్లైన్లో లాగడం ఎక్కువ ఉందా అలాగే ఆన్లైన్లో?
ఆన్లైన్లో లోగడ ఎక్కువ ఉందండి.
సో
వీళ్ళు అమ్మాక మాకు తెలిసిందండి.
ఓకే, మీకు ఎకరం మరి మీరు ఆన్లైన్లో మీ భూమి తగ్గి ఉండాలిగా, ఎట్లా అయింది రిజిస్ట్రేషన్ మరి?
ఇళ్ళ ప్లాట్ కింద చేయించుకో, పదిహేను సెంట్లు అవ్వదంట అండి, ఇళ్ళ ప్లాట్ కింద అయిందండి. పేరు అడంగులో టాలీ అవుతుంది అల్లాడి రాములు ఇది.
ఓకే, పేరేడంగల్లో ఉన్న భూమి వరకు మీరు చేయించుకున్నారు.
అవును,
వాళ్ళకి వీళ్ళు అమ్మినట్టుగా వాళ్ళకి డాక్యుమెంట్ ఏం లేదు.
ఏమీ లేదండి. ఎవరో మధ్యలో చింతలు ఎవరో చేశారంట అండి,
ఆహా, ఓకే, సంబంధం లేని వాళ్ళు చేశారు వాళ్ళకి.
చేశారండి. ఒరిజినల్ డాక్యుమెంట్ అంతా మా దగ్గర ఉందండి.
ఓకే, కానీ వాళ్ళ మీరు కొలిచి అప్పు చెప్తే ఆ పొజిషన్లో వాళ్ళు వచ్చి తీగ తీసేస్తున్నారు, రాళ్ళు తీగలు తీసేస్తున్నారు.
తీసేస్తున్నారు.
ఓకే,
అయినా ఎంఆర్ఓ గారు అయినా చూడాలి కానీ ఎవరికి ముందు ఎక్కింది, ఎవరికి ఇదేంటని.
అదే, ఓకే.